వీళ్ళ దగ్గర ఏదో ధనం దొరుకుతుంది, లేకపోతే ఎండు బంగారం దొరుకుతుంది, వీళ్ళ దగ్గర ఏదో నేను బహుమానం పొందుకోవాలని ఆసక్తితో ఎదురు చూసేవాడు అంటే వాళ్ళ వైపు. చదువు బాబు.
పేతురును యోహానును వాని తేరి చూసి మా తట్టు చూడమనిరి.
చూసావా, వాడు బిచ్చమడిగితే వాడు దేవాలయంకు ప్రవేశించబోతున్నప్పుడంట వాడు ఏం చేశాడంట? భిక్షం అడుగుతున్నాడంట. అయితే పేతురు యోహానులు వాడి వైపు తేరు చూసి మా తట్టు చూడమని చెప్పారు వాళ్ళు.
మా తట్టు
శివ ఈడు ఎన్ని సంవత్సరాలు పెట్టి ఆ దేవాలయము, ఆ శృంగారమైన దేవాలయము ద్వారపు దగ్గర కూర్చొని ఉండేవాడు. ఎన్ని వీడికి స్వస్థత లేదండి, డబ్బులు అడుక్కోటాకే వచ్చిన వాళ్ళందరినీ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరండి? పేతురు యోహానులు, దేవుని దాసులు. దేవుని దాసులు వచ్చారండి. వీళ్ళలోనూ ఏదో ప్రభావం ప్రవేశించింది. వీళ్ళ దగ్గర ఏదైనా పొందుకోవాలి ఈరోజు, ఏదైనా నేను పొందుకొని సంతోషపడాలని వాళ్ళ వైపు లక్ష్యం ఉంచాడంట. వారు ఏం చేశారంటే, పేతురు ఏమన్నాడండి? వాణ్ణి ఎండు బంగారములు నా దగ్గర లేవు, ఎండు బంగారం నా యొద్ద లేవు, నాకు కలిగినది నీకు ఇస్తాను. చూసావా, నాకు కలిగినది నీకు ఇస్తాను. ఏంటి? ఆఫ్ చేయి, నాకు కలిగినది నీకు ఇస్తాను, తీసుకో అని పేతురు ఏమన్నాడండి? నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పి వాడు కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తగా వాడు వెంటనే ఏం చేశాడు?
నడువమని చెప్పి వాని వెంటనే వాని పాదములకు శీలమండలం బలము పొందెను.
ఆఫ్ చేయి. పేతురు ఏమన్నాడు? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నిలబడమన్నాడు. వాడు నిలబడగా నిలబడి నిలబడమని వాడిని కుడి చేయి పట్టుకొని లేవనెత్తాడు. ఎవరండి? పేతురు గారు ఏం చేశాడండి? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నిలవబడమని చెప్పి వాడు కుడి చేయి పట్టుకొని లేవనెత్తగా వాడు పాదములకు శీలమండములకు బలము పొందుకున్నది. చూసావా? వాళ్ళు ఏంటండి? ఎండు బంగారాలు మా దగ్గర లేవు, మా దగ్గర ఏముంది? దేవుని ఆత్మ ఉంది, దేవుని శక్తి ఉంది, దేవుని ప్రభావం ఉంది. ఏండి, నీ దరిద్రం ఈ రోజుతో పోతుంది, నీ చీకటి ఈ రోజులోంచి ఈ రోజు నుండి తొలగిపోతుంది. ఏండి, వాడు ఎన్ని సంవత్సరాలు పెట్టి ఆ శృంగారమైన దేవాలయము ఏటి దూరపు అందం దగ్గర కూర్చొని డబ్బులు అడుక్కుండేవాడు. నరుగులు ఐదు మోసుకొని వచ్చి అక్కడ కూకటి పెట్టేవారు రోజుకి. ఆడ దూరంగా వాళ్ళకి కూడా ఆకలి తీరేదేమో.
ఏంటి వీళ్ళు వచ్చిన వెంటనే వీళ్ళ దగ్గర ఏదైనా దొరుకుతుందని వాడు లక్ష్యం ఉంచాడు. ఏంటి వీళ్ళు లక్ష్యం ఉంచితే పేతురు ఏమన్నాడండి? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నిలవబడమని చెప్పి వాడు కుడి చేయి పట్టుకో లేవనెత్తిగా వాడు పాదములకు శీలమండములకు బలము పొందుకొని దిగ్గినలేసి నడిచి గంతులేసి దేవుని స్తుతిస్తూ వారితో దేవాలయంలోకి వెళ్ళాడట. దేవుడు స్తోత్రం. ఏమిటి ఎంత అద్భుతమండి ఇది. వాడు పుట్టినది మొదలుకొని, వాడు ఇప్పుడండి పుట్టినది మొదలుకొని కుంటువాడు. మధ్య రకంగా పోలేదండి వాడి కాళ్ళు. ఏంటి కొన్ని దినాలు బాగుండు, కొన్ని దినాలు బాగులేదు. వాడు పుట్టును పుట్టినది మొదలుకొని కుంటువాడేవాడు. ఈ కుంటువాడిని ఎలాంటి వాళ్ళు బాగు చేశారండి? ఎన్ని సంవత్సరాలు వాడు అక్కడ ఉన్నాడు, బాగుపడ్డా? లేదు. ఏంటి ఒక దైవజనులు దైవజనులు వచ్చారు అక్కడికి. అంటే మనం చూడు ఫిలిప్పీలకు ఫిలిప్పీలకు ఆరు పది, ఏపీసీలకు ఆరు పది, ఆరు
మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించి శక్తిమంతులు దేవుని
ఆఫ్ చేయి. ఇక్కడే ఇక్కడేమంటున్నాను, మీరు ఏంటి ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి, మీరు అపవాదు తంత్రములను ఎదిరించడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చిన సర్వంగ కవచం ధరించుకొనుడి.
ఆయన దేవుడు
ఏమిటి వాళ్ళు ఏం ధరించుకున్నారండి? పేతురు యోహానులు ఏం ధరించుకున్నారు? ధనాన్ని సంపాదించారండి వాళ్ళు. వాళ్ళు సువార్త ప్రకటించారు, ప్రపంచం అంతా సువార్త ప్రకటించి ఏంటి వాళ్ళు ధనాన్ని సంపాదించారా? ఏమిటి ఈ కుంటువాడికి వేయడానికి పది రూపాయలు లేవురండి వాళ్ళ దగ్గర. పది రూపాయలు లేవంటావా? ఏంటి ఈ పది రూపాయలు బిచ్చం వేయటానికి వాళ్ళ దగ్గర లేవండి. మరి మా దగ్గర ఎండు బంగారాలు లేవని ఎందుకు అడిగా ఎందుకన్నారండి? అలా అబద్ధం ఆడే మనుషులు కాదు. మా దగ్గర ఎండు బంగారాలు లేవన్నారు, మాకు కలిగినదే మీకు ఇస్తామని. ఇక్కడ ఇక్కడ ఏమని ఉందండి? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. ఎవరు అందు బలవంతులై ఉన్నాడా ఉన్నారు వాళ్ళు? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉన్నారు వాళ్ళు. అవునా కదా?
ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై
అపవాది తంత్రములను
మీరు అపవాద తంత్రములను ఎదిరించుటకు చదువు.
మహాశక్తివంతులు సర్వాంగ కవచము ధరించి
మీరు అపవాద తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చిన సర్వంగ కవచము ధరించుకోవాలా. ఏమండి దేవుడిచ్చిన సర్వంగ కవచం వాళ్ళ దగ్గర ఏముందండి? దేవుడిచ్చిన సర్వాంగ కవచం. వాళ్ళు ఏం చెప్పారండి? మాట చెప్పారంతే. ఈ మాట చెప్పలోను ఆ పుట్టిని కుంటువాడు, ఆ కుంటువాడికి ఏంటి మరి వాని పాదములకు శీలమండలంకి వెంటనే బలము గుంజుకుందంట, బలము పొందుకున్నాడు అనమాట. వెంటనే ఆ నరాల్లోకి శక్తి వెళ్ళిపోయిందండి. ఆ మాంసం శక్తి నరాల్లోకి వెళ్ళిపోయి వాడు మరి ఆ పేతురు వాడు కుడి చేయి పట్టుకు ఇలా లేవదీయగలి దిగ్గిన లేచి గంతులేసాడంట వాడు. చూసావా అన్నాడు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాద తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చిన సర్వంగ కవచం ధరించుకొనుడి. చదువు.
ఏలయనగా మనం పోరాడునది శరీరాలతో కాదు, గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహ పోరాడుచున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆఫ్ చేయి. చూడండి, ఏలయనగా మనం పోరాడని శరీరాలతో కాదు, ప్రధానులతోని అధికారులతోని ప్రశస్తమైన అంధకార సంబంధాలకు లోకనాథులతోని ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహంతో పోరాడుతున్నాము.
దురా
ఏంటి మరి నువ్వు దురాత్మ సమూహ దురాత్మ సమూహంతో పోరాడాలంటే నీవేం ధరించుకోవాలా? దేవుడిచ్చిన సర్వంగ కవచమును ధరించుకోవాలా. ఏంటి ఇక్కడ పేతురు యోహానులు ఏం ధరించుకున్నారండి? దేవుడిచ్చిన సర్వంగ కవచము. ఆ చదువు. అందుకు మీరు ఆపద దినమందు సమస్తం నెరవేర్చిన వారై నిలవబడ్డానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చిన సర్వంగ కవచం ధరించుకొనిడి. చూసావా? అందుకు మీ ఆపద దినమందు సమస్తముని నెరవేర్చిన వారై నిలవబడ్డానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చిన సర్వంగ కవచం. ఏమండి మరి నువ్వు నిలవబడాలంటే దేవుడు సేవ చేయడం కాదు, దేవుడు సువార్త చెప్పడం కాదు, ముందు నీకేముండాలా? దేవుడిచ్చిన సర్వంగ కవచం ఉండాలా. నువ్వు దేవుడిచ్చిన సర్వంగ కవచాన్ని ధరించుకోవాలా. అప్పుడు ఏంటి పేతురు యోహానులు ఏం ధరించుకున్నారండి? వాళ్ళ మాట అంటే అక్కడే స్వస్థత కలిగేదే లేదా? అవునా కదా? అక్కడే స్వస్థత. ఏంటి ఎండు బంగారం నా దగ్గర లేవు, నాకు కలిగినదే నీకు ఇచ్చుతున్నాను.
అన్నాడు పేతురు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నిలబడమని చెప్పగా వాడికి ఏమైందని? ఆ, ఆయన ఏం చేశాడు? వాడు కుడి చేయి పట్టుకొని లేవనెత్తి ఎడి వాని పాదములకు చీలమండలకు బలము గుంజు బలము పొందుకొని దిగ్గిన.